జై తెలంగాణ.
జై జై తెలంగాణ. సిరిసిల్ల పట్టణ ప్రజలు ప్రజాపాలన అంటే ఎంతో, ప్రజాపాలన అంటే అతి పబ్లికే, రాజకీయ నాయకులే ఇంటింటికి వచ్చి ప్రజలు చేసే పాలన మన ఇంటి పాలన లెక్క గౌరవించి అలా కేటీ మన రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న పరిపాలన ఇది ప్రజాపాలన. నిన్నటి మొన్నటి రోజున చూస్తుంటే మొన్న నెల కింద సిరిసిల్ల పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ప్రవేశపెట్టిన వ్యక్తులకు మన ఈరో మన నాయకులు, కాంగ్రెస్ నాయకులు, మేము ఇంటింటికి ఉచితంగానే ఇసుక ఇస్తున్నాం, ఉచితంగానే పంపిస్తున్నాం అని మీడియా ద్వారా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఇలా లబ్ధిదారులను అడుగుతుంటే వాళ్ళ బాధలు చూస్తుంటే ఇలా బోనాల కాడ కానీ ఈడ కానీ సిరిసిల్ల పట్టణంలో కానీ చూస్తుంటే చెలించిపోవడం జరిగింది. ఎందుకంటే ఎంత అమ్మా అంటే ఆరు వేల రూపాయలు చెప్పి బతిలాడితే నలభై ఐదు వందలకు వస్తున్నారు, అంతకన్నా తక్కువ వస్తలేరు అంటుర్రు. ఇదేనా మీ ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన అంటే అనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. రెండోది ఏంటంటే ఈ రోజున సిరిసిల్ల పట్టణంలో గతంలో వెయ్యి పన్నెండు వందలు పదిహేను వందలకు వచ్చిన ఉసుకే ఇవాళ ఈ ప్రజాపాలన నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు చెప్పి పోస్తున్నారంటే ఇదేనా మీరు చేస్తున్న ప్రజాపాలన అని చెప్పి నేను ఖచ్చితంగా ఈ సందర్భంగా మాట్లాడడం జరుగుతుంది. మరి ఇది జిల్లా అధికారి కలెక్టర్ గారు, మరి ఇది మీ దృష్టికి వస్తుందా లేదా? మరి ముఖ్యంగా అసలు ఇక్కడ ఈ కింది పరిధిలో నడుస్తుందా? మరి ఇంత వ్యవస్థ పదిహేను వందలు వెయ్యి రూపాయలున్న ఉసుక ఇలా నాలుగు వేల ఐదు వందలకు వెయ్యిందంటే దీనికి మీరు దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ప్రజాపాలన అంటే గతంలో రెండు వేల మన వెయ్యి పన్నెండు వందల మధ్యలో జరిగిన ఉసుకే ఇలా నలభై ఐదు వందలు ఆరు వేలకు చేరుతుందంటే ఇది ప్రజాపాలన అని చెప్పి ప్రజలు అడ్డగోలుగా బాధపడుతున్నారు, కట్టుకునే పరిస్థితిలో లేరు ఇందిరమ్మ ఇల్లు సుతా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. ముఖ్యంగా ట్రాక్టర్ లబ్ధిదారులు మీరు పదిహేను రోజులకు ఒక రోజు రెండు ట్రిప్పులు ఇస్తే ఆ పదిహేను రోజులు కానీ నెలకు రెండు సార్లు మూడు సార్లు ఇస్తే ఆ వ్యక్తి ట్రాక్టర్ యజమానులు కానీ ఇటు డ్రైవర్లు కానీ వాళ్ళకు సుధా కనీసం పైన మా పాలక వర్గంలో కనీసం వారానికి నాలుగు సార్లు రెండు సార్లు మూడు సార్లు ఇచ్చిన దాన్ని ఇలా మీరు నెలకు రెండు సార్లు ఇస్తుంటే ఇలా ఆ కార్మికులు అనేటోళ్ళకి కానీ ఇటు డ్రైవర్లు అనేటోళ్ళకి కానీ ఇటు ఓనర్లకు కానీ పూర్తిగా అది చాలి చాలి జీతంతో ఇలా అడ్డగోలు రేటు పెరిగే అవస్థ ఏర్పడ్డది. కాబట్టి వారానికి మూడు రోజులు ఖచ్చితంగా ఉసుక అనేది సిరిసిల్ల దాటకుండా ఇక్కడున్న కట్టుకునే యజమానికి సస్తమైన ధరల్లో ఇప్పించే విధానంగా మీ కాంగ్రెస్ నాయకులు జిల్లా అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఈ వ్యవస్థ నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ నాయకులకు మరి జిల్లా అధికారి కలెక్టర్ గారికి మా పార్టీ పక్షాన విన్నవించడం జరుగుతుంది. రెండోది, నిన్న మొన్న మేము మా కేటీఆర్ గౌరవ మాజీ మంత్రివర్యులు మనకు ప్రజల సమక్షంలో డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు తీయాలనే ఒక సమక్షంతో ఏ ఒక్క చిన్న వ్యక్తికి తావీయకుండా మీడియా ద్వారా, ఎంఆర్ఓ ద్వారా, ఆర్డీఓ ద్వారా, కమిషనర్ ద్వారా ఇలా పంతొమ్మిది వందల ఇండ్లు సెలక్షన్ చేసుకోవడం జరిగింది. ఆ పంతొమ్మిది వందల ఇండ్లలో ఎలక్షన్ రావడంతో ఒక నూట నాలుగు ఇండ్లు ఆల్రెడీ కలెక్టర్ అందరు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది, సెలక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఇవాళ వంద పెండింగ్ ఉన్నాయి, నూట నాలుగు. అవిటికి ఇవ్వకుండా మిగతా కొంతమందిని అసలు ఏ బేసిక్లా సెలక్షన్ చేయడం జరిగింది, అసలు మేము చేసింది ఎట్లా అంటే నిస్వార్థంగా ఖచ్చితంగా డ్రా తీసి కంప్యూటర్ ద్వారా చేయడం జరిగింది. మరి అక్కడ లబ్ధిదారులు కొంతమంది నూట రెండు మంది ఉండగా వాళ్ళకి ఇవ్వకుండా ఇక ఇతరులను పేర్లతోటి చెప్పి కాంగ్రెస్ నాయకులు పేర్లు ఇచ్చినాయే ఇవాళ రెండు వందల అరవై ఆరు మందికి ఇస్తున్నట్టు మాకు తెలిసింది. మేమేమంటున్నామంటే ఆ రెండు వందల అరవై ఆరు మందికి మేము ఇవ్వద్దని మేము అంటలేము. ఎందుకంటే ఇంకా లబ్ధిదారులు ఎనిమిది వందల మంది ఉన్నారు కాబట్టి ఆ రెండు వందల అరవై ఆరు మందికి ఇచ్చుకుంటూ గతంలో గత పాలక వర్గం కలెక్టర్, ఏ కలెక్టర్ అయినా ఒక కలెక్టరే, ఆ కలెక్టర్ సెలక్షన్ చేసినవి నూట నాలుగు ఉన్నాయి కాబట్టి ఆ నూట నాలుగు లబ్ధిదారులకు ఇచ్చుకుంటూ మళ్ళీ రెండు వందల అరవై ఆరు ఇవ్వాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరుగుతుంది. ఒకవేళ లేని పక్షంలో ఖచ్చితంగా ఆ నూట నాలుగు మందికి ఇచ్చేదాకా మేము పార్టీ పక్షాన వెనుదండ నుండి మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.